నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ పట్టణంలోని మున్సిపల్ కార్యాలయంలో ప్రధానమంత్రి స్వనిధి చిరు వ్యాపారులకు చెక్ పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ హాజరయ్యారు. ఆళ్లగడ్డ పట్టణానికి చెందిన రెండు వందల తొంభై తొమ్మిది మంది లబ్ధిదారులకు ముప్పై ఎనిమిది లక్షలు క్రెడిట్ కార్డు ద్వారా ఎమ్మెల్యే అందించారు. కేంద్ర ప్రభుత్వం మరియు ఎన్డీఏ ప్రభుత్వం ఎల్లప్పుడూ ప్రజల గురించే, ప్రజల సమస్యల గురించి ఆలోచిస్తుందని, అందులో ముఖ్యంగా మహిళలకు ప్రాధాన్యతనిస్తుందని, గత ప్రభుత్వంలో ఎక్కడా కూడా మహిళలకు ప్రాధాన్యతనిచ్చేవారు కాదని, ఈ ప్రభుత్వం అలా కాదని, మహిళలు ముందుకొచ్చి వారి సొంత కష్టంతో నిలబడ్డానికి ఎన్నో విధాలుగా ప్రభుత్వం ఆదుకుంటుందని ఎమ్మెల్యే తెలిపారు. మంత్రి నారా లోకేష్ జన్మదినం సందర్భంగా ఈ చెక్కులు పంపిణీ చేయడం సంతోషంగా ఉందన్నారు. ఆళ్లగడ్డ ప్రజల తరపున మంత్రి లోకేష్ కు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఎమ్మెల్యే కేక్ కట్ చేసి అందరికీ పంపిణీ చేశారు.
Thank you.
పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మొదట మీ అందరికీ కూడా మీ అందరూ కూడా నన్ను క్షమించాలి, చాలా చాలా ఆలస్యమైంది, ఏమనుకోకండి. వేరే కార్యక్రమంలో రైతులు ఒక చిన్న ఇబ్బందుల్లో ఉంటే ఆ పని పూర్తి చేసుకుని వచ్చేగలికి చాలా చాలా ఆలస్యమైంది. దయచేసి ఎవరేమనుకోకూడదని చెప్పి మనస్ఫూర్తిగా మీ అందరినీ కూడా క్షమాపణ కోరుతూ, ఈరోజు మరి పిఎం స్వనిధి ఈ కార్యక్రమము నిన్న నా దగ్గరకు వచ్చి ఈ విధంగా మనము మహిళలకి ఏదైతే చిన్న చిన్న వ్యాపారాలు, చిన్న చిన్న కొట్లు పెట్టుకొని వీధి వ్యాపారాలు చేస్తుంటారో అటువంటి వాళ్ళకి కేంద్ర ప్రభుత్వం నుంచి మరి ఈ విధంగా మనము క్రెడిట్ కార్డు, అదేవిధంగా ఈ లోన్లు డబ్బులు ఇస్తున్నాము అని చెప్పి చెప్పిన వెంటనే చాలా చాలా సంతోషపడ్డాము. ఎందుకంటే చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటున్న వాళ్ళకి జనరల్ గా బ్యాంక్స్ లోన్ ఇవ్వాలంటే ఈ బుట్టలు పెట్టుకొని లేకపోతే తోపుడు బండ్లు పెట్టుకొని ఇవన్నీ అటువంటి వాళ్ళకి లోన్ ఇవ్వాలంటే జనరల్ గా కూడా బ్యాంక్స్ ఆలోచనలు పడతారు. కానీ ఈరోజు ప్రభుత్వాలు ఈ విధంగా ముందుకొచ్చి అటువంటి వాళ్ళకు కూడా మరి సహాయం చేసే ఆలోచన వచ్చినందుకు మరి గతం నుంచి గతంలో కూడా ఉంది, కార్యక్రమాలు జరుగుతూ వస్తున్నాయి. కానీ ఇది పెద్ద ఎత్తున మనం ఉపయోగించుకోవడానికి, మహిళలు ముఖ్యంగా ఉపయోగించుకోవడానికి మీరందరూ కూడా మీరు ఇందులో వాళ్ళ కాలం లోన్ ఇవ్వాలంటే ఈ బుట్టలు పెట్టుకొని లేకపోతే తోపుడు బండ్లు పెట్టుకొని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇంకొక మంచి కార్యక్రమం మనస్ఫూర్తిగా మహిళలందరూ కూడా మీ అందరూ కూడా ఆయన అధికారాలు, ఆ కేంద్ర ప్రభుత్వము, ఎన్డీఏ ప్రభుత్వము అన్ని విధాలుగా కూడా మహిళల్ని పది మందికి చెప్పండి అని చెప్పి మరొకసారి తెలియజే.
ఇవి
దీని ఆ, తోపుడు బండ్ల మీద కానీ, నెత్తి మీద గంపలు పెట్టుకుని అమ్మేవాళ్ళు కానీ, లేదా సైకిల్ మీద, ఆ, తోపుడు బండ్ల మీద కానీ, నెత్తి మీద ఐదు వేలు ఇవ్వడం జరుగుతుంది. ఈ పదహైదు వేలు సక్రమ సక్రమంగా కట్టిన తర్వాత వాళ్ళకి మళ్ళీ ఇరవై ఐదు వేల లోన్ ఇస్తారు. ఇరవై ఐదు వేల లోన్ అయిపోయిన తర్వాత యాభై వేలు ఇస్తారు. ఈ యాభై వేల నుంచి వాళ్ళు డెవలప్ అవుతూ వచ్చిన తర్వాత ఒక పెద్ద షాప్ లాగా కానీ, యాభై వేల ఒక షాప్ పెట్టుకోవడం అట్లా చేసిన తర్వాత వీళ్ళకి మళ్ళీ.